కదిరి మున్సిపాలిటీలో అతి క్లిష్టమైన సమస్యలు ఉన్న తాగునీరు, శానిటేషన్ సమస్యలను, తాగునీరు సమస్యను పరిష్కరించడం జరిగింది. శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి గతం కంటే భిన్నంగా కదిరి పట్టణంలో శానిటేషన్ ఉండాలనే ఉద్దేశంతో యుద్ధ ప్రాతిపదికన ట్రాక్టర్లు, అలా పుష్ కార్ట్స్, డస్ట్బిన్స్ కొనుగోలు చేయడం జరిగింది. మా శానిటేషన్ వర్కర్స్కు పాపం శానిటేషన్ చేయమని, యుద్ధం చేయమని ఊర్లోకి పంపిస్తాము. వాళ్ళకి సరైన సదుపాయాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. పుష్ కార్ట్స్ లేవు, డస్ట్బిన్స్ లేవు, వాళ్ళకి సంబంధించిన బ్లీచింగ్, ఆలం ఇట్లాంటివి ఏంటివి లేకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ మధ్యకాలంలో. వాళ్ళ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని యుద్ధ ప్రాతిపదికన ఈ ట్రాక్టర్లు అయితేనేమి, పుష్ కార్ట్స్ అయితేమి, డస్ట్బిన్లు అయితేమి తెప్పించడం జరిగింది. ఇప్పటి నుంచి ఈ ఈ రాబోయే కాలంలో శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి కదిరి మున్సిపాలిటీ చాలా శుభ్రంగా ఉండేటట్లు ఈ ఈ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. ఈ కౌన్సిల్ ప్రత్యేక దృష్టి ఈ శానిటేషన్ మీద పెట్టిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తర్వాత ఈ కార్యక్రమం చేపట్టడం మాకు ఆనందంగా ఉంది.
కొత్త చైర్మన్, కొత్త వైస్ చైర్మన్ వచ్చిన మూడో రోజే కదిరి మున్సిపాలిటీకి కొత్త బండ్లు రావడం కూడా శుభపరిణామము. అలాగే రాబోయే కాలంలో మరిన్ని శానిటేషన్ సంబంధించి మరిన్ని సత్వరంగా యుద్ధ ప్రతిపాదికన చర్యలు తీసుకునే కూడా ఈ కౌన్సిల్ సిద్ధంగా ఉంది. ఈ కౌన్సిల్ ఆధ్వర్యంలో కదిరి పట్టణము అత్యంత శుభ్రంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Right sir.